హాయ్ అండి. ఉప్పు చేపల కూర అయితే వండుతున్నాను. దీనికోసం నా లైఫ్‌లో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ అయితే చెప్పాలనుకుంటున్నానండి. అమ్మ చనిపోయిన తర్వాత రోజే, అంటే నాకు ఇంట్లో ఇంకెవ్వరూ ఉండరు కాబట్టి, అమ్మ చనిపోయిన తర్వాత తలకొరివి పెట్టిన మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు, అంటే మా అన్నయ్య అన్నమాట. మా పెద్దత్త, మా అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ ఉన్నారండి. అంటే 12 రోజుల వరకు వాళ్ళు నాతో పాటే ఉన్నారనమాట. అమ్మ చనిపోయిన తర్వాత రోజే మా అన్నయ్య పొద్దున్నే లేచి, అమ్మ ఇంట్లో ఉప్పు చేపలు ఉన్నాయా అనేసి అడిగాడు. నేనైతే ఇంట్లో ఉప్పు చేపలు ఏమీ లేవన్నయ్య అనేసి అయితే చెప్పాను. లేదమ్మా ఇంట్లో ఉప్పు చేపలు అయితే ఉన్నాయంట, కుమార్‌కి వండేసి పెట్టమనేసి అమ్మ అయితే చెప్పింది అనేసి అన్నాడు. నిజంగా మేమందరం చాలా షాక్ అయ్యామండి. సరే ఎందుకు చెప్పాడో ఏమో అని చెప్పేసి ఇల్లంతా ఎతికామన్నమాట. చాలా సేపు ఎతికితే మాకైతే ఒక డబ్బాలో లాస్ట్ ఉప్పు చేపలు కనబడ్డాయండి. మా పెద్దత్త అయితే ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయికి అయితే ఉప్పు చేపలు వండేసి పెట్టిందనమాట. నిజంగా అలాంటివి నమ్మాలా లేదా అనేది నాకే తెలియదు. కానీ నా లైఫ్‌లోనే జరిగేసరికి లాస్ట్‌కి నమ్మాల్సి వచ్చిందనమాట. అసలు ముందు రోజే చనిపోయిన అమ్మ ఇంట్లో ఉప్పు చేపలు ఉన్నాయి అనేసి మా అన్నయ్యకి చెప్పడం ఏంటి అనేసి మేమైతే చాలా షాక్ అయ్యామండి. మా అన్నయ్య ఆ ముందు రోజుల్లో మా ఇంటికి వచ్చింది కూడా లేదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.